What is Ambedkarism? So ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం, ఒక ఆయన బహుజనవాదం నుంచి సనాతనానికి వెళ్ళిపోయాడు. మీ రాష్ట్రానికే సంబంధించినటువంటి ఒక రెడ్డి గారు ఈ మధ్య పూజారుల్ని కూడా బెదిరిస్తా ఉన్నాడు. ఏం చేయాలి? మీరంతా చూస్తారు కదా వార్త. డాలర్ ప్రీస్ట్ అని హైదరాబాద్లో ఉంటాడు. డాలర్ ప్రీస్ట్ అంటే నువ్వు ఒకసారి ఆ టెంపుల్కు పోయి పూజ చేయించుకుంటే ఖచ్చితంగా వీసా వస్తుంది. వీసా ప్రీస్ట్ అంటారు, వీసా టెంపుల్ అని అంటారు. ఆ వీసా తోటి నువ్వు అమెరికా పోవచ్చు, లండన్ పోవచ్చు, జర్మనీ పోవచ్చు, నీ జీవితాన్ని చాలా హ్యాపీగా ఉందాగా ఉంచుకోవచ్చు. It is a temple of the visas. ఈ వీసాలు ఇచ్చేటటువంటి టెంపుల్ పూజారి ఈ దేశం లోపల ఉండేటటువంటి చాలా ప్రధానమైనటువంటి వ్యక్తులతోటి వ్యక్తులకు పూజ చేసినటువంటి వాడు. అట్లాంటి ఒక పూజారిని శూద్రవర్ణంలోని ఉన్నత ఆర్థిక స్థాయికి సంబంధించినటువంటి ఒక రెడ్డి కులం లోపల ఒక యువకుడు అడిగిపోయి, నేను రామరాజ్యం అనే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేస్తున్నా, ఈ సైన్యానికి నువ్వు పూజారిగా చేయాల్సినటువంటి పని ఒకటి ఉంది అని అంటే వాడేమన్నాడు అని అంటే, నేను అట్లా చెయ్యను, నేను రాజ్యాంగం ప్రకారం చేస్తా అన్నాడు. ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటిది అని అంటే, ఇప్పుడు ప్రస్తుతము ఒక పది ఏళ్ళుగా ఈ సమాజాన్ని రాజ్యాంగం వద్దు అని అని చెప్పితే బాగుండదు. ఎందుకు అనంటే రాజ్యాంగాన్ని కొద్ది మంది ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, లేదా ఒక సాక్రెడ్ టెక్స్ట్ లాగా చూసేటటువంటి పద్ధతి నడుస్తుంది. కాబట్టి దీన్ని కౌంటర్ చేయాలి అని అంటే సామాన్యమైనటువంటి వ్యక్తులు కాకుండా మతం పునాదిగా కేంద్రంగా చేసే వాళ్ళకు లెజిటిమసీ ఉంటుంది దాన్ని క్రిటిసైజ్ చేయటానికి. మీరు నేను రాజ్యాంగం పనికి మాలినది అది ఇది అని అన్నాం అనుకో, ప్రతి ఒక్కడు అటాక్ చేస్తాడు. కానీ మతం పునాదిగా నువ్వు రాజ్యాంగాన్ని అటాక్ చేయటానికి ఒక లెజిటిమైజేషన్ వస్తుంది. అంటే సామాన్య జనము మతాన్ని నమ్మే వాళ్ళు కూడా అవునులే ఇట్లాంటి రాజ్యాంగం ఎందుకు అని అని అంటారు. మిత్రులారా, మీరు చూడండి, రాజ్యాంగం పైన దాడి ఇవాళ కొత్తది కాదు. రాజ్యాంగం ఏర్పాటు చేసే క్రమం లోపల కూడా ఇట్లాంటి రాజ్యాంగం వద్దు అని అనేక మంది ప్రయత్నం చేశారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం వద్దు అని చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైల తర్వాత ఇంకొద్ది మంది కూడా ఈ రాజ్యాంగం వద్దు అని అని చెప్పి దాడి చేశారు. మొత్తంగా రాజ్యాంగం వద్దు అనేటటువంటి వాళ్ళు రెండు రకాలు. The complete conservative people అంటే ఇప్పుడున్న సమాజాన్ని పూర్తిగా వెనకకు తీసుకొని పోవాలి, ఈ constitution వద్దు. రెండో రకమైనటువంటి వాళ్ళు లెఫ్టిస్టులు. లెఫ్టిస్టులు అని అంటే కమ్యూనిస్టులు, లేదా కమ్యూనిజం లాంటి సామ్యవాదపు చిక్కనైనటువంటి సామ్యవాదపు భావజాలం, సోషలిజం భావజాలం ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేయరు. యువతల బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఇంకో రాజకీయ పార్టీ కావచ్చు, మతం పునాదిగా ఏర్పాటయ్యి ధర్మం అంతా ధ్వంసం అవుతుంది, తిరిగి ధర్మం జీవనంలోకి తీసుకొని పోవాలి అని అనేటటువంటి వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోరు. బేసికల్గా చిన్నజీయర్ ఒప్పుకోడు, కానీ Chinna Jeeyar is given a wonderful project. That is the reason ఎప్పుడూ లేనిది ఆయన జీవితం లోపల ఇప్పుడు ambedkar కాడికి పోవటము, ambedkar దగ్గర పువ్వులు పెట్టటము, ఆ రాజ్యాంగాన్ని తీసుకొని మాట్లాడటము, all these people are doing this kind of strategies, right? So మరి ఈ రాజ్యాంగాన్ని ఇప్పుడు సేవ్ చేయాలి అని రాహుల్ గాంధీ కింద కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ప్రయాణం చేశాడు. పోస్ట్ వచ్చిన తర్వాత మోడీ గారు babasaheb ambedkar విగ్రహం దగ్గరికి పోయి తన నుదుటిని ఆ పాదాల మీద ఉంచి because of you I am here అని అన్నాడు. అంటే నిజంగా మనకి తెలుసు కదా, ఒకవేళ ఈ constitution లేకపోతే వాడు ఆడెందుకు ఉంటాడు, ఈ constitution లేకపోతే మన బాబు గారు ఈడెందుకు ఉండేటోడు, ఈ constitution ఏ లేకపోతే మన జగన్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవాడు, ఆ ఎన్టీఆర్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవారు? బ్రాహ్మణులని ఈ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో హైదరాబాద్ రాష్ట్రాల్లో ఇద్దరు నాళ్ళని పక్కకు పడేసేసి కమ్మలు రెడ్లు అన్నంత డెబ్బై ఏళ్ళ నుంచి ఈ రాష్ట్ర రాజకీయాలనంతా ఏళ్తా ఉండటానికి it is because of Ambedkar. I tell you there is nothing wrong. ఈ రాజ్యాంగము మంచిదా చెడ్డదా? ఈ పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం అనేటటువంటిది it is not just a document, it is a weapon, most powerful weapon than any weapon which is existed in the entire world. ఈ ప్రపంచం లోపలనే లేనటువంటి చాలా శక్తివంతమైనటువంటి అన్ని ఆయుధాల కంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం పంతొమ్మిది వందల యాభైలో babasaheb ambedkar తయారు చేసి నీ చేతిలో పెట్టిండు. ఇది A K forty seven fifty six కంటే కూడా శక్తివంతమైన ఆయుధం. ఇతరులని ఓడించాలి, ధ్వంసం చేయాలి, తుత్తునియలు చేయాలి అని అనుకుంటే వెపన్ అనేటటువంటిది మాత్రమే చాలా బలమైనటువంటి. ప్రపంచంలో ఇంత శక్తివంతమైనటువంటి ఆయుధము ఇంకా ఎవరికీ లేదు. బహుశా ప్రపంచంలో రాజ్యాంగాలు ఉండవచ్చు, కానీ రాజ్యాంగాన్నే ఒక ఆయుధంగా మలిచినటువంటి చరిత్ర ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. ఒక మనిషి పిల్లవాడు తరగతి గదికి రావడానికి నిషేధించబడినటువంటి దేశం ఇది. ఇవాళ పిల్లలు తరగతి గదిలో కూర్చొని చదవటం మాత్రమే కాదు, మేం చదువుకోవడానికి ప్రత్యేక పాఠశాలల్ని బడ్జెట్ని ఇవ్వండి అని అడుగుతున్నాం. సరిగ్గా యాభై ఏళ్ల క్రితము ఈ దేశంలో నువ్వు చదువుకోవడానికి నిషేధించినటువంటి నేల లోపల నీ కోసము ప్రభుత్వాలే ప్రత్యేకంగా నిధుల్ని విధించి పాఠశాలల్ని నెలకొల్పేటటువంటి ఒక మార్పు వచ్చింది. ఇది సామాన్యమైనటువంటి మార్పు కాదు. నిషేధపు సంఖ్యలని మొత్తం బద్దలు కొట్టి మనుషులు స్వేచ్ఛా ప్రపంచంలోకి విహరించేటటువంటి ఒక ప్రాసెస్ని the man who give in the form of document. పుస్తకమే అయితే ఎవడైనా పాటించవచ్చు, పాటించుకోకపోవచ్చు, కానీ ఆయుధం అయితే అది ఖచ్చితంగా అందరినీ ఒక ఆర్డర్ లోపల పెడుతుంది, అందరినీ ఒక సోషల్ ఆర్డర్ లోపల పెడుతుంది. మన పక్కనే ఉండినటువంటి రాష్ట్రం లోపల పెరియార్, ఇప్పుడు మనం అంతా గుళ్ళోకి రానిస్తావా లేదా అని అని మాట్లాడుతున్నాం. పెరియారు మన నడిపినటువంటి ఉద్యమం గుళ్ళోకి రానియటం కాదు, గుడి బయట నుంచి పోయేటటువంటి రోడ్డు మీద నడవనీయలేదు. మనిషి స్వేచ్ఛగా నడవడానికి కూడా అవకాశం లేని ఒక దేశం లోపల దేవాలయంలోకి ఎవడైనా రానియకపోతే రానియని వాడిని శిక్షించేటటువంటి ఒక సిఆర్పిసి చట్టాన్ని తీసుకొని వచ్చింది ఈ రాజ్యాంగం. ambedkar రాసినటువంటి ఎన్హిలేషన్ ఆఫ్ పుస్తకం లోపలనే తెల్ల బార్డర్ ఉన్నటువంటి పచ్చ బార్డర్, ఏదైనా ఒక బార్డర్ ఉన్న లుంగీ వేసుకుంటే లుంగీని ఇప్పి తన్నినటువంటి దేశం. మనం ఇప్పుడు తమిళనాడులో చూసాం, నిన్నెవడో పోరాడు బుల్లెట్ నడిపిండట దళితుడు, ఈ రెండు చేతుల్ని నరికేసేసి మా ముందర బుల్లెట్ నడుపుతాను. సరే నరికిర్రు ఓకే, కానీ నరికింది తప్పు అని ఎవరు చెప్పాలి? ఆ చట్టం లేకపోతే ఎవరు చెప్తారు? నరకడం కరెక్ట్ అని ఈ దేశం మాట్లాడుతుంది, నరకడం తప్పు అని మాట్లాడేటటువంటి ఒక చట్టాన్ని తయారు చేసినాడు మన తండ్రి babasaheb ambedkar. సరే, శిక్ష అమలవుతుందా లేదా తర్వాత అది వేరే చర్చ, కానీ దాన్ని కనీసం తప్పు అని గుర్తించడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. ఆ వ్యవస్థ ఈ దేశం లోపల లేదు. అసలు నీ జీవితమే నిషేధం, నీ విద్య నిషేధం, నీ నడక నిషేధం, నీ మాట నిషేధం, నీ చదువు నిషేధం, నీ ఉద్యోగం నిషేధం, నీ తిండి నిషేధం, నీ ఆకలి నిషేధం. నువ్వు నెయ్యి తిని మాదిగోడివి మాలోడివి, నేను నెయ్యి తింటే నీకు నాకేంటిరా డిఫరెన్స్? నీకు ఒకవేళ స్థాయి ఉండి కొనుక్కోగలిగేటి తినగలిగినా కూడా నీకు దానికి అంగీకారం లేదు.